నమస్తే అండి. నేను Vijaya Sivaram, founder of Madhav Arts. నేను మీ ముందుకు ఈరోజు సోషల్ మీడియా వేదికగా మీ ముందుకు రావడానికి గల కారణము, నా గురించి నేను ఒక రెండు ముక్కల్లో చెప్దామనేసి మీ ముందుకు వచ్చానండి. నేను Madhav Arts అనే ఇన్స్టిట్యూట్ని స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్. దీంట్లో ఇప్పటికి 500 మెంబర్స్కి పైగా onlineclasses provide చేస్తున్నాం. మా మెయిన్ మోటో ఏంటి అంటే, మేము పిల్లల్ని ఆల్రౌండర్స్గా తయారు చేయాలి అనేసి, మన కళల్ని పరిచయం చేయాలనేసి, ఎంతసేపు చదువులు చదువులు అనే కాకుండా, చదువుల్లో కాకుండా వేరే రకాలుగా కూడా మనం జ్ఞానాన్ని సంపాదించవచ్చు అనే విషయాన్ని మేము నిరూపించాలనుకుంటున్నాం దీని ద్వారా. ఎవరైతే పిల్లలకి చదువులే కాదు, మా పిల్లలు అన్ని రకాలుగా ఎదగాలి అని అనుకుంటారో వాళ్ళ కోసం మా దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయండి. అవి ఎలా అంటే, మన కళలకు సంబంధించినటువంటి భరతనాట్యము, కూచిపూడి, వెస్ట్రన్ డాన్స్, వీటితో పాటుగా instruments, veena, violin, keyboard, guitar. ట్యూషన్స్లో ఎవరికైనా పిల్లల్లో చదువులో వెనకబడి ఉన్నా కానీ, లేదా ఏదన్నా స్కూల్లో అర్థం కావట్లేదు అన్నా కానీ, మేము వాటికి సంబంధించిన కోర్సులను కూడా అందిస్తాము. పర్సనల్ కేర్ ఉంటుంది, 1 on 1 classes ఉంటాయి, లేదు గ్రూప్ క్లాసెస్ ఉన్నాయి కొన్నిట్లో. యోగా మెయిన్గా పిల్లలకి చాలా స్ట్రెస్ అయిపోతుంది ఈ మధ్యకాలంలో. అలాంటి వాళ్ళకి పిల్లలకి పెద్దలకి కలిపి యోగా క్లాసెస్ తీసుకుంటున్నాము. తర్వాత story telling, handwriting improvement classes, chess classes, IQ levels పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. అబాకస్, వేదిక్ మ్యాథ్, చిన్నపిల్లలు అయితే బిలో 5th class అయితే అబాకస్ బాగుంటుంది. 5th class నుండి ఆ పైన వాళ్ళకి వేదిక్ క్లాస్ బాగుంటుంది, వేదిక్ మ్యాథ్ క్లాసెస్. వీటితో పాటుగా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్, ఇవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మీరు నాకు కాల్ చేయొచ్చు. నా నంబర్ వచ్చేసి 8919349239 అండి. Thank you so much.